ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం దుర్గా దుర్గార్తి శమనీ దుర్గా పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని. ఈ విధంగా దుర్గా ద్వాత్రింశం నామ్నాన్ని అంటే 32 నామాలు ఈ యొక్క నామంలో ఉంటాయి. ఈ యొక్క దుర్గా నామాన్ని ఎవరైతే దుర్గాష్టమి రోజున 108 సార్లు చక్కగా జపిస్తారో, ముఖ్యంగా ఈ దుర్గాష్టమి ఈ 2025వ సంవత్సరము సెప్టెంబర్ 30వ తేదీన మంగళవారం రావటం చాలా చాలా విశేషం. అష్టమి తిథి అనేటటువంటిది మనకి జయతిథి, జయాన్ని కలిగించేటటువంటి తిథి అష్టమి తిథి. అందుకనే మనకి దేవాలయాల్లో కానీ ఎవరైనా సరే పర్సనల్గా కొంతమందికి రాహు యొక్క మహర్దశలు అంతర్దశలు జరుగుతూ ఉంటాయి జాతకరీత్యా. అట్లాగే రాహు వలన ఎన్నో కార్యక్రమాలు, ఆటంకాలు, ఇబ్బందులు, ఎన్నో విపత్తులు, అట్లాగే ప్రాణానికి హాని కలిగించేటటువంటి ఎన్నో మానసిక వికారాలు, ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, ఆలోచనలు. అందుకని ఈ యొక్క రాహుగ్రహ దోష నివృత్తికి దుర్గాదేవిని ఆరాధించమని మన యొక్క శాస్త్రము తెలియజేస్తోంది. ఎందుకంటే ఈ రాహు అనేటటువంటి వాడు భ్రాంతిని కలుగజేస్తాడు, ఇబ్బందుల్ని కలుగజేస్తాడు. పాజిటివ్గా ఉండేవి ఆయన ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అది జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించింది. ఎందుకంటే దుర్గాదేవి గురించి మాట్లాడుకునేటప్పుడు మరి మనం లౌకిక ప్రపంచంలో మానవులుగా పుట్టాము కాబట్టి మరి ఈ రోజు మనం మానవులుగా పుట్టి మన యొక్క ధర్మాల్ని మనం ఆచరిస్తూ వెళ్ళేటప్పుడు ఈ యొక్క రాహు యొక్క పొడవు వచ్చినప్పుడు మనకి కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు తప్పనిసరిగా రాహుకాల సమయంలో మంగళవారం పూట అర్చనలు చేస్తూ ఉంటారు, రాహుకాల పూజ అని. ముఖ్యంగా అది శ్రీకాళహస్తిలో కూడా విశేషంగా మంగళవారం పూట వాళ్ళ యొక్క జన్మజాతకాలలో ఎవరికైతే కనుక రాహుకేతువులు చేత చంద్రుడు కానీ రవి కానీ లగ్నము కానీ బంధింపబడి ఉంటుందో, గ్రహాలన్నీ ఈ యొక్క రాహుకేతువుల మధ్య ఉంటాయో దీన్ని అనంతకాల సర్పయోగ దోషము అంటారు. వీరందరికీ దుర్గాష్టమి చాలా చాలా విశేషప్రదమైనటువంటిది. ముఖ్యంగా ఎవరికైతే ఆకస్మికంగా ప్రమాదాలు జరుగుతున్నాయో, ప్రాణగండాలు ఏర్పడుతున్నాయో, లేకపోతే అస్త్రాలు శస్త్రాల ద్వారా, లేకపోతే ఈ వెహికల్స్ ద్వారా ప్రమాదాలకు ఎక్కువగా గురవుతూ ఉంటారో వారందరికీ కూడా శుభాల్ని కలుగజేసేటటువంటి రోజు ఈ దుర్గాష్టమి. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు, మంగళుడు, ఆయనే అంగారకుడు అంటారు. ఆయన చేసేటటువంటి కొంతమంది జాతకాలలో కుజదోషాల వలన వివాహాలు కానిటువంటి వాళ్ళు ఉంటారు. వివాహం కానటువంటి వారికి మంగళ చండికా స్తోత్రం అని ఉంటుంది. చండి అంటే అమ్మవారు దుర్గాదేవేనండి. మంగళ చండికా అంటే మంగళుడు, కుజుడు వలన కలిగేటటువంటి ఎన్ని రకాల ఉపద్రవాలు, దోషాలు, విఘ్నాలు, వివాహ ఆటంకాలు, ఎడబాటులు ఎన్నున్నాయో, కోర్టు సమస్యలు, వీటన్నిటికీ కూడా ఆ చండీదేవి, ఆ యొక్క ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం పొందటానికి మంగళ చండికా స్తోత్రం అని ఉంటుంది. చాలా చాలా విశిష్టమైనటువంటిది. ఈ స్తోత్రాన్ని కూడా దుర్గాష్టమి రోజున ఎవరైతే గనక 108 సార్లు ప్రశాంతంగా కూర్చొని ఆవునేతిలో దీపారాధన చేయటం, లేకపోతే తిప్పతీగ నూనె దొరుకుతుంది, తిప్ప నూనె అని, దాంతో కానీ చక్కగా 5 ఒత్తులు వేసి ఎవరైతే దీపారాధన చేసి దుర్గాష్టమి రోజున ఆ తల్లి యొక్క ఈ మంగళ చండికా స్తోత్రాన్ని చదవటము, లేదా మాలాంటి వాళ్ళం పీఠాలలో దుర్గాష్టమి రోజున ముఖ్యంగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ఈ దుర్గాష్టమి రోజున విశేషంగా చండీ హోమం అనేటటువంటిది చక్కగా చేస్తున్నాము ఒక్కరోజు మాత్రమే. అలాంటి హోమాలలో ఎవరైనా పాల్గొన్నా కూడా, అంటే ఎవరైనా తమ గోత్రనామాలు చెప్పుకున్నా, దుర్గాష్టమి యొక్క విశేషం ఏంటంటే దుర్గా అంటే 5 రకాలుగా ఆ యొక్క దుర్గా 5 అక్షరాలు బీజాక్షరాలు ఉన్నాయి. వాటిల్లో గణపతి ఉంటాడు, విష్ణుమూర్తి ఉంటాడు, శివుడు ఉంటాడు, అమ్మవారు ఉంటుంది, అన్ని రకాల దేవతలు, 5 రకాల దేవతలు ఉన్నారు. అందుకనే ఓం దుమ్ దుర్గాయే నమః. ఈ యొక్క ఓం దుమ్ అంటే దుర్గతులు నాశనం చేసేటటువంటిది. అట్లాగే మనకు కలిగేటటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉంటాయో దుష్టుల నుంచి మనల్ని రక్షింపబడేటటువంటి శక్తి ఒక్క దుర్గాదేవికి ఉంటుంది. అందుకనే ఈ 9 రోజులు అసలు Navaratri ఓం దుమ్ దుర్గాయే నమః అనేటటువంటి నామాన్ని ఎవరైతే మానసికంగా స్మరిస్తూ ఉంటారో వారికి ఎటువంటి ఘోషలు, ఎటువంటి దుష్టులు కూడా, నరఘోషలు కూడా వారికి తగలవని చెప్పి శాస్త్రం చెబుతోంది. అలాంటిది ఈ దుర్గాష్టమి మంగళవారం రోజున రావటం చాలా చాలా విశేషము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ పక్కన ఎక్కడైనా దేవాలయాల్లో చండీ హోమాలు జరుగుతున్నా మీకు తోచినటువంటిది ఏదో ఒక దక్షిణ రూపకంగా కానీ, లేకపోతే అన్నదానాలు చేస్తారు కొంతమంది దుర్గాష్టమి రోజున చక్కగా. ఈ అన్నదానంలో కూడా వీలున్నంత వరకు పార్టిసిపేట్ చేయండి. దాని వలన మీకు కలిగినటువంటి ఇందాక ఏ విధంగా అయితే గ్రహస్థితి రీత్యా జన్మజాతకంలో గ్రహస్థితి రీత్యా దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అట్లాగే ముఖ్యంగా సప్తమాతృకుల యొక్క అనుగ్రహము కలుగుతుంది దుర్గాష్టమి రోజున. దుర్గాష్టమి ఆ యొక్క రోజు ఆ మాట వింటేనే చాలా ఆనందదాయకము. ఆ రోజున పూర్వాషాఢ నక్షత్రము శుక్ర నక్షత్రం అవుతుంది దుర్గాష్టమి ప్రతి సంవత్సరం కూడా. అంటే శుక్రుడి యొక్క అనుగ్రహం పొందటానికి ప్రజెంట్ కూడా శుక్రగ్రహము రాహుకేతువులతో కలిసి ఇబ్బంది పడుతోంది కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించిన పూర్వాషాఢ నక్షత్రము కాబట్టి ఎవరైతే దుర్గాష్టమి రోజున 108 ప్రదక్షిణాలు దుర్గాదేవి ఆలయంలో చేసినా, లేకపోతే దుర్గాదేవి ఫోటోని చిత్రపటాన్ని చక్కగా బల్లపైన పెట్టుకొని ఆ తల్లికి దీపారాధన చేసి అర్చన చేయండి. దుర్గా అష్టోత్తర శతనామార్చన చేయండి. లేకపోతే దుర్గా సహస్రనామం ఉంటుంది, లేకపోతే దకార దుర్గాదేవి సహస్రనామం ఉంటుంది. ఇట్లా ఎన్నో ఉన్నాయి అమ్మవారికి సంబంధించినటువంటివి. ఆ తల్లికి గనక చక్కగా 11 ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు చక్కగా చేయండి. ఎటువంటి దోషాలైనా పోతాయి. ముఖ్యంగా రక్త సంబంధితమైనటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి, అట్లాగే స్త్రీలలో ఎవరైనా సరే ఋతు సంబంధ సమస్యలు పడుతున్నటువంటి వారికి ఈ దుర్గాష్టమి మంగళవారం రోజున దుర్గాదేవిని గనక ఎక్కువగా ఆ రోజున స్మరించి ఉపవాస దీక్షను గనక చేసుకున్నట్లయితే చాలా చాలా విశిష్టమైనటువంటి దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. కాబట్టి దుర్గాష్టమి రోజున అందరూ కూడా ఆ దుర్గాదేవి యొక్క నామాలని, అష్టోత్తరాలని, అట్లాగే దుర్గా ద్వాత్రింశం నామ్నాన్ని ఎక్కువసార్లు పఠిస్తూ ఆ దేవి యొక్క అనుగ్రహాన్ని పొందుదురుగాక. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.